Welcome to my channel. ఈరోజు మనము ఈ వీడియోలో యాత్రా చరిత్ర గురించి తెలుసుకుంటున్నాము. ఈ వీడియోలో నేను చెప్పేది ఏమిటి అంటే యాత్రా చరిత్ర నిర్వచనము, అలాగే యాత్రా చరిత్ర యొక్క రచనా లక్షణాలు, యాత్రా ప్రయోజనం ఏంటి, యాత్రా చరిత్ర ఆవిర్భావం ఎలా జరిగింది, వికాసం ఎలా అని. మీకు నచ్చినట్లయితే please like and share, subscribe. ఇప్పుడు యాత్రా చరిత్ర యొక్క నిర్వచనం గురించి మాట్లాడుకుందాం. ఒక కొత్త ప్రదేశాన్ని చూడడానికి ప్రయాణం అవ్వడమే యాత్ర. యాత్ర అంటే మనం ఒక కొత్త ప్రదేశాన్ని చూడడానికి వెళ్ళడాన్నే యాత్ర అంటాం. అది ఎలా ఉంటుంది అంటే మానసిక ఉల్లాసానికి వైజ్ఞానిక ఆసక్తితో చేసే పర్యటన ప్రయత్నమే యాత్ర. మామూలుగా మనము రోజువారీ దైనందిన కార్యక్రమాలలో కోసము ప్రయాణం చేస్తాం. వీటికి ప్రత్యేకత లేదు. ప్రత్యేకంగా ఎంపిక చేసుకున్న ప్రదేశానికి అనేక ఏర్పాట్లతో ప్రణాళికాబద్ధంగా చేసుకునే ప్రయాణమే యాత్రగా భావిస్తాము. యాత్ర అనే పదానికి యానము, ప్రయాణము, పర్యటన, గమనము మొదలైన పర్యాయ పదాలు ఉన్నాయి. విష్ణు పురాణము, నీలకంఠ వాక్య, అమరకోశము, భాగవతము, మనుస్మృతి వంటి ప్రసిద్ధ గ్రంథాలలో యాత్ర అనే పదానికి లోతైన భావంతో విస్తృతార్థంలో వివరణలు ఉన్నాయి. ఇందులో విష్ణు పురాణంలో నీలకంఠ వాక్య, అమరకోశము, భాగవతము, మనుస్మృతి వంటి ప్రసిద్ధ గ్రంథాలలో యాత్ర అనే పదానికి లోతైన భావంతో విస్తృతార్థంలో వివరణలున్నాయంట. శ్రీ సూర్యనారాయణాంధ్ర నిఘంటువులో యానము అన్న పదానికి గమనము, ప్రయాణము, శత్రువు మీదికి వెళ్ళుట, వాహనము అనే అర్థాలు కనిపిస్తున్నాయి. ఇందులో ఈ అర్థాలు కనిపిస్తున్నాయి అంటే శ్రీ సూర్యనారాయణాంధ్ర నిఘంటువులో యానము అనే పదానికి ఈ అర్థాలు కనిపిస్తున్నాయి. ఏ అర్థాలు? గమనము, ప్రయాణము, శత్రువు మీదికి వెళ్ళుట, వాహనము అనే అర్థాలు కనిపిస్తున్నాయి. యాత్రను ఆంగ్లంలో ఏమంటారు? ట్రావెల్ అంటారు. ట్రావెల్కి సన్నిహిత పదాలు జర్నీ, ఎక్స్కర్షన్, ట్రిప్పు, టూర్ అనే మాటలు వ్యవహారంలో ఉన్నాయి. విదేశీ ప్రయాణాలు లేదా కొత్త ప్రదేశాలను చూసి వచ్చాక రాసే విశేషాలుగా పిలుచుకుంటాం. ఈ యాత్రలు ప్రాచీన కాలంలో ప్రాచీన సాహిత్యంలోనూ ప్రాధాన్యత వహిస్తూ కనిపిస్తున్నాయి. రాచరిక వ్యవస్థ రాజ్యమేలుతున్నప్పుడు మహారాజులు తమ తదనంతరము రాజ్యభారాన్ని అప్పగించే ముందు వారసుడైన యువరాజును దేశాటనకి పంపించేవారు. యువరాజు అజ్ఞాతవాసి అయిన లోక సంచారం చేస్తూ రాజ్యపాలనకి అనుగుణమైన అనేక అనేక సామాజిక విషయాలు, లోక పరిణామాలను, మానవ మనస్తత్వ రీతులను అవగాహన చేసుకునేవారు. నలుగురిలో కలవడము, నాలుగు ప్రదేశాలు తిరగడం వల్ల లోకజ్ఞానం చేకూరుతుందని పెద్దవాళ్ళ మాటలు అంతరార్థం కూడా ఇదే. ప్రాచీన కావ్యాలలో మనుచరిత్రలో ప్రవరుడు, కవి శ్రీనాథుడు, శివకవులు మొదలగున వారు దేశయాత్రల పట్ల మక్కువ చూపెట్టేవారు. పాశ్చ్యులు యాత్రలను ఆధ్యాత్మిక, తాత్విక జ్ఞానతృష్టతో నిండి ఉంటాయి. పాశ్చాత్యుల జీవన విధానాలకు అనుగుణంగా వారి యాత్రలో వినోద, విహార, విలాస ప్రాధాన్యం వహిస్తాయి. వినోద, విహార, విలాస ప్రాధాన్యం వహిస్తాయి. యాత్రా రచన లక్షణాలు. యాత్రలు ఏక వ్యక్తిగాను సమూహంగాను జరుగుతుంటాయి. యాత్రలో వ్యక్తి ఆసక్తి, అభిరుచి ప్రధానం. యాత్రలో యాత్రికుడు సామాన్య వ్యక్తిలా ఆయా ప్రదేశాలను చూసి రావడం వల్ల ఫలితం ఉండదు. యాత్రికుడు ఒక సాహిత్యకారుల్లా సంచరిస్తూ చుట్టూ పరిసరాలను నిశితంగా పరిశీలిస్తూ కొత్త కోణాలని పట్టుకోగలగాలి. రోజు మనం నడిచే దారిలో దాగిన ప్రత్యేకతలని గుర్తించాలి. యాత్ర చేయడం భౌతిక శ్రమతో కూడుకున్నది. యాత్రా రచన నిజాయితీని నింపుకున్న సృజనాత్మకత, స్పర్శ నైపుణ్యము కలిగిన రచనగా పేర్కొనవచ్చు. యాత్రా చరిత్ర రచనలో మనము ఏ విధంగా ప్రయాణించామో, ఏ ఏ ప్రదేశాన్ని చూసామో, దారిలో ఎదురైన ఇబ్బందులు, ఆస్వాదించిన అనుభవ విశేషాలు, సమాచారాన్ని టూరిస్టు గైడ్గా, పత్రికా రిపోర్టర్లుగా చేయడం ఒకటే కాదు, కావలసిన అత్యాధునిక సమాచార జ్ఞాన మాధ్యమాల ప్రయాణ సౌకర్యాలు పెరిగిన ఈ కాలంలో యాత్రా రచన మార్గదర్శకంగా ఉంటూనే ఇంట్లో కూర్చున్న మనల్ని ఒక యాత్రకు పురిగొల్పాలి. ఒక కాల్పనిక రచనా అనుభూతిని కలిగిస్తూ వాస్తవ ప్రదేశంతో ముడిపడిన చారిత్రాత్మక విశేషాలను ఆసక్తితో చదివించగలగాలి. పరిచిత, అపరిచిత వ్యక్తుల మాటల్లో జీవన సత్యాలని, ఎదురైన అనుభవాలని మన నేపథ్యంలో విశ్లేషించగలగాలి. కంటికి కనిపించే పరిసరాలను, వస్తువులను చెప్పే గత వైభవాన్ని, గాథలని వినగలగాలి. మనం చుట్టూ అవతరించిన కొత్త గాలులలో స్థానికమైన గుసగుసలను రికార్డు చేయగలగాలి. ఆయా ప్రాంతాలకే పరిమితమైన సాంస్కృతిక యాత్రా రచనకి సంపూర్ణ సార్థకత లభిస్తుంది. పాఠకుడు యాత్రికుడితో సహృదయ సహా ప్రయాణికుడిగా మారిపోతాడు. ప్రతి యాత్రా చరిత్ర కొత్త తరం వారికి ఒక దిక్సూచిలా సాంస్కృతిక సామాజిక దిశానిర్దేశం చేస్తుంది. యాత్రా ప్రయోజనం. ఈ భూగోళంలో ప్రతి ప్రాంతానికి ఒక విశిష్టత ఉంది. ఆయా ప్రాంతాల్లోని ప్రజలు, భాష, సంస్కృతి, నాగరికత వేటికవే ప్రత్యేకమైనవి. యాత్ర వల్ల ప్రపంచంలో వైవిధ్యాంశ వైరుధ్య రీతులని, వైరుధ్య రీతులని అవగాహనలోనికి వస్తాయి. లోకంలో ఎన్నో వేషభాషలున్నా, జాతి, మత, కుల భేదాలున్నా మానవ స్పందనలు అన్నీ ఏకరూపతతోనే అంతర్లీనమై ఉన్నాయని మౌలిక సత్యం అర్థమవుతుంది. యాత్రల వల్ల లోక సౌందర్యాన్ని సన్నిహితంగా దర్శిస్తాం. మనుషుల మధ్య కనిపించకుండా పెరిగిపోతున్న ఆవిర్భావం, వికాసము. తెలుగులో యాత్రా చరిత్ర రచన అనగానే మొదటగా మనకి గుర్తుకు వచ్చేది ఎవరు? ఏనుగుల వీరస్వామయ్య. రాసినదేమిటి? కాశీ యాత్ర. ఏనుగుల వీరస్వామయ్య చెన్నాపట్నంలో ఈస్ట్ ఇండియా కంపెనీలో పనిచేస్తూ కాశీకి వెళ్ళాలన్న తపనతో సెలవు పెట్టాడు. 1830 మే 18న తన యాత్రను ప్రారంభించి 1831 సెప్టెంబర్ 3న ముగించారు. సరైన రవాణా సౌకర్యాలు లేని రోజుల్లో పల్లకిలో బోయిలతో తన బంధుమిత్రుల పరిహారంతో బయలుదేరి ఆ 16 నెలలు సుదీర్ఘ యాత్ర చేసినాడు. ఈ యాత్ర ద్వారా కాశీ పుణ్యక్షేత్ర విశేషాలు కాగా 19వ శతాబ్ద పూర్వభాగము, భారతదేశ సామాజిక సాంస్కృతిక స్థితిగతులు, అనేక ప్రదేశాలు విశేషాలు మనకు తెలుస్తాయి. కాశీయాత్ర విశేషాలు లేఖ రూపంలో, కాశీయాత్ర విశేషాలను లేఖ రూపంలో వ్యవహారిక భాషలో ఏ రోజుకు ఆ రోజు రాయడం వల్ల కాశీయాత్ర చరిత్ర గ్రంథం ప్రామాణిక యాత్రా రచనగా గుర్తింపు పొందింది. 1838లో వచ్చిన తొలి యాత్రా రచన తెలుగువారి చరిత్రలో అపురూపమైన గ్రంథంగా నిలిచిపోయింది. ఇప్పుడు 1838లో వచ్చిన తొలి యాత్రా రచన ఏమిటి? తొలి యాత్రా రచన ఏమిటి అంటే కాశీయాత్ర రచన. ఎవరు రాశారు అంటే ఏనుగుల వీరస్వామయ్య రాశారు. 1889లో చెల్లపిల్ల వెంకట శాస్త్రి గారు కాశీయాత్ర పేరుతో తన అనుభవాలని అందించారు. ఎప్పుడు? 1889లో. మొదటి యాత్ర ఎప్పుడు? 1838లో కాశీయాత్ర. 1889లో చెల్లపిల్ల వెంకట శాస్త్రి గారు కాశీయాత్ర పేరుతో తన అనుభవాలని అందించారు. 1914లో ఆకొండి పరబ్రహ్మ శాస్త్రి కాశీయాత్ర గ్రంథాన్ని రచించారు. 1914లో ఆకొండి పరబ్రహ్మ శాస్త్రి కాశీయాత్ర గ్రంథాన్ని రచించారు. 1853లో కోలాశేషాచల కవి రచించిన నీలగిరి యాత్ర కూడా ప్రసిద్ధమైంది.
కాశీయాత్ర చరిత్ర అనగానే ఏనుగుల వీరస్వామి కాకుండా వేరే వాళ్ళు ఉంటే మళ్ళీ ఇంకా ఇద్దరు, ఏనుగుల వీరస్వామి కాకుండా ఇద్దరు రాశారు. ఎవరు? చెల్లపిల్ల అక్కొండి పరబ్రహ్మ శాస్త్రి గారు రాశారు. ఇయర్స్ ప్రకారం అయితే మొట్టమొదటిది ఏనుగుల వీరస్వామి రాసిన కాశీయాత్ర చరిత్ర. నెక్స్ట్ వచ్చేసి 1889లో చెల్లపిల్ల వెంకట శాస్త్రి గారు రాసిన కాశీయాత్ర. మూడోది అక్కొండి పరబ్రహ్మ శాస్త్రి. ఇది ఎప్పుడు? 1914లో బులుసు వెంకటరమణయ్య 1956లో కెలెట్ హై స్కూల్ ఉపాధ్యాయులతో కలిసి ఉత్తర దేశీ యాత్రలు చేసి నా ఉత్తర దేశ యాత్ర గ్రంథంగా తన అనుభవాలని పంచుకున్నారు. బులుసు ఏం రాశాడు? నా ఉత్తర దేశ యాత్ర గ్రంథంగా తన అనుభవాలను పంచుకున్నారు. రైతు యాత్ర చేసిన కేవి సుబ్బయ్య నవభారత సందర్శనం పేరుతో దేశంలో రైతుల పరిస్థితులను తెలిపారు. వెంకట శివరామ శర్మ నా యాత్ర, యాజుల రామసుబ్బారాయుడు కాశీయాత్ర, జొన్నలగడ్డ సత్యనారాయణ మూర్తి నా మహారాష్ట్ర యాత్ర 1935లో, బులుసు వెంకటరమణయ్య నా దక్షిణ దేశ యాత్రలు 1954లో, నా ఉత్తర దేశ యాత్రలు 1956లో, బులుసు సూర్యప్రకాశ శాస్త్రి బదిర యాత్ర 1948లో, చివకుల పేద వెంకటాచలపతి నా శ్రీశైల యాత్ర 1950, మాలతీ చందర్ నవభారతి 1976, పివి మనోహర్ రావు కైలాస దర్శనం 1983 మొదలైన యాత్రా చరిత్ర రచనల్లో ప్రస్తావించుకోదగినవి. 1947లో ఆచార్య నాయని కృష్ణకుమారి యాత్రా రచన కాశ్మీర దీపకలికలు ప్రసిద్ధమైనవి. యాత్రాకారులు కవితాత్మక హృదయము కలవారైతే యాత్రా రచన వర్ణాత్మకంగా భావుకతతో నిండి ఉంటుందనడానికి నిదర్శనం కాశ్మీర దీపకలిక. ప్రముఖ చరిత్ర పరిశోధకులు మల్లంపల్లి సోమశేఖర శర్మ శాసనాల సేకరణ నిమిత్తము చేసిన యాత్రా అనుభవాలను నా నెల్లూరు మండల యాత్ర 1928. ఎవరు? మల్లంపల్లి సోమశేఖర్ శర్మ శాసనాలు సేకరించడానికి ఒక యాత్ర చేశాడంట. ఆ యాత్ర ఏంటిది అంటే నా నెల్లూరు మండల యాత్ర. ఎప్పుడు వచ్చింది ఇది అంటే 1928లో. పివి మనోహర్ రావు హిమాలయాల ప్రాంతాలను వర్ణిస్తూ రాసిన బ్రహ్మ మానస సరోవర యాత్ర గ్రంథాలు కూడా ముఖ్యమైన యాత్రా రచనలు.
ముఖ్యమైన యాత్రా రచనలు ఏమిటి అంటే ఇక్కడ ఆచార్య నాయని కృష్ణకుమారి యాత్ర, కాశ్మీర దీపకలికలు, మల్లంపల్లి సోమశేఖర్ శర్మ శాసనాల సేకరణ నిమిత్తం చేసిన యాత్రలు, నా నెల్లూరు మండల యాత్ర, పివి మనోహర్ రావు హిమాలయాల ప్రాంతాలను వర్ణిస్తూ రాసినది బ్రహ్మ మానస సరోవర యాత్ర. ఇవి ముఖ్యమైన యాత్రలు. పోతం జానకమ్మ మొదట తెలుగు యాత్రికురాలిగా చెప్పుకుంటారు. ఎవరు? పోతం జానకమ్మ మొదటి తెలుగు యాత్రికురాలిగా చెప్పుకుంటారు. 1874లో తన యాత్ర అనుభవాలను ఒక వ్యాసంగా భాషా సంజీవని పత్రికలో ప్రకటించారు. ఈమె యాత్రా అనుభవాలను ఒక వ్యాసంగా భాషా సంజీవని పత్రికలో ప్రకటించారు. యాత్రా చరిత్ర రచనలో విదేశీ యాత్రా రచనలు మరింత ప్రత్యేకమైనవి. మన దేశాన్ని మనం అర్థం చేసుకోవడంలో కొన్ని సౌలభ్యాలు ఉంటాయి. అదేవిధంగా యాత్రా విశేషాలను రాయడంలో కొన్ని జాగ్రత్తలు అవసరం. సరైన సమాచారాన్ని, విశేషాల వెనుకనున్న చరిత్రను ప్రామాణికంగా తీసుకోవాలి. ఈ విషయంలో మన తెలుగు యాత్రా రచనాకారులు ముందు వరుసలో ఉంటారు. డివి సుబ్బారావు సీమకు స్టీమర్లో 1928 సీమకు స్టీమర్. అంత్యం నరసింహమూర్తి భూప్రదర్శకుడు భార్యకు రాసిన లేఖలు. భూప్రదర్శకుడు భార్యకు రాసిన లేఖలు. కురుమల్ల వెంకటరావు మా మహారాజుతో దూరతీరాలు 1930. యాత్రా రచనలు తొలి దశలో చెప్పుకోదగినవి. ఈ యాత్రా రచనలన్నీ తొలి దశలో చెప్పుకోదగినవి. వీటికి శీర్షికలు కూడా ఆసక్తికరంగా పెట్టారు. ఈ మూడు రచనలు లేఖా రూపంలో నడుస్తాయి. లేఖా రూపంలో కూడా రచనలు వచ్చాయంట. అవి ఏంటివి ఏంటివి అంటే డివి సుబ్బారావు సీమకు స్టీమర్ 1928లో, అత్యం నరసింహమూర్తి భూప్రదక్షకుడు భార్యకు రాసిన లేఖలు, కురుముల్ల వెంకటరావు మా మహారాజుతో దూరతీరాలు. ఈ యాత్రా రచనలన్నీ ఏంటివంటే ఇవి చెప్పుకోదగ్గ, ఇవి లేఖా రూపంలో నడుస్తాయి. లేఖా రూపంలో ఎన్ని రచనలు వచ్చినాయి? 3 రచనలు వచ్చాయి. ఇంకోటి సముద్ర మార్గం ద్వారా చేసిన యాత్రలు. సముద్ర మార్గం ద్వారా చేసిన యాత్రలు ఏంటి అంటే వంగల వాణిబాయి నా ఐరోపా ఖండం యాత్ర, ఎప్పుడు 1929. తాండూరు రమణాబాయమ్మ సింహాల దీపయాత్ర. ఇవి వ్యాస రూపంలో వచ్చిన యాత్రా అనుభవాలు.
1917లో రష్యా విప్లవం తర్వాత భారతదేశంతో బలీయమైన స్నేహబంధం ఏర్పడింది. ఈ నేపథ్యంలో చాలామంది సాహిత్యవేత్తలు, నాయకులు రష్యాను సందర్శించారు. పార్లమెంటు సభ్యులైన పైడి లక్ష్మయ్య రష్యాలో వ్యవసాయ ప్రదర్శన చూడ్డానికి వెళ్ళారు. తన రష్యా యాత్ర వివరాలు జ్ఞాపకాలు వ్యాపకాలు అనే స్వీయ చరిత్రలో విదేశీ పర్యటన శీర్షికతో తన అనుభవాలను గ్రంథస్థం చేశారు. నెక్కొండ వెంకట జనార్దన్ రావు నా రష్యా పర్యటన 1976లో, చుక్కపల్లి పిచ్చయ్య ప్రథమ సోషలిస్టు దేశంలోనే పర్యటన 1980, 1954, 67 సంవత్సరాల్లో రష్యాను సందర్శించిన శ్రీశ్రీ నా విదేశీ యాత్ర అనుభవాల వ్యాసాన్ని రచించాడు. డాక్టర్ శ్రీ నారాయణరెడ్డి రష్యాలో 10 రోజులు 1979లో, డాక్టర్ రావూరి భరద్వాజ్ ఇనుపతెర వెనక 1983లో, డాక్టర్ వాస ప్రభావతి రష్యాలో స్నేహయాత్ర 1986, పురాణం సుబ్రహ్మణ్య శర్మ నా రష్యా యాత్ర, కాంచనపల్లి వెంకటరమణారావు మధుర స్మృతులు 1983లో. ముఖ్యమైన రష్యా యాత్ర చరిత్రలు ముద్దు రామకృష్ణయ్య నా ప్రథమ విదేశ యాత్ర 2013లో అనేవి కొన్ని యాత్రా చరిత్ర. వారి యాత్రా చరిత్రలు అమెరికా యాత్రా చరిత్రలు కూడా ఎక్కువగానే కనిపిస్తాయి. ఎల్ఎన్ రావు గాలిమేడలు అమెరికాలో 1954లో, అక్కినేని నాగేశ్వరరావు నేను చూసిన అమెరికా 1963లో, ఆవుల గోపాలకృష్ణమూర్తి నా అమెరికా పర్యటన 1963లో, కొడాలి వెంకటేశ్వరరావు అంతా కలిస్తే అమెరికా 1974లో, పివి రుక్మిణమ్మ నా అమెరికా యాత్ర 1976, 27 పుటల చిన్న పుస్తకము, దాశరథి విపులాచ పృథ్వీ పేరుతో విదేశీ యాత్ర విశేషాలని అందించారు. ఇంగ్లాండ్, న్యూయార్క్ నగర పర్యటన వివరాలు అందులో ఉన్నాయి. డాక్టర్ సి నారాయణరెడ్డి 1981లో 4 వారాల పాటు అమెరికాలో 15 నగరాలను సందర్శించి తమ తమ పర్యటన జ్ఞాపకాలుగా రాసుకొని పాశ్చాత్య దేశాల్లో 50 రోజులు అని 1981లో గ్రంథంగా వెలువరించారు. ఆరుద్ర నా అమెరికా పర్యటన అనుభవాలు అని 1983లో, డాక్టర్ కామేశ్వరి నా విదేశీ యాత్ర అనుభవాలు అని 1988లో వ్యాస రూపంలో ప్రకటించారు. ఉప్పల లక్ష్మణరావు బతుకు పుస్తకం 1983లో తన జర్మనీ దేశ యాత్రా విశేషాలు తెలిపారు. ప్రకాశం పంతులు నా జీవిత యాత్రలో జర్మనీ యాత్రను, విఎస్ శర్మ నా ప్రయాణ అనుభవంలో గండికోట యాత్రా విశేషాలు, కృష్ణమాచార్య పాక్ పశ్చిమల చింతలపాటి శివరామశాస్త్రి కాంగ్రెస్ వైద్య దళము మలయాళ యాత్ర, డాక్టర్ త్రిపురనేని వెంకటేశ్వరరావు సువర్ణ సుందర మలేషియా అని 1981లో, శ్రీశ్రీ చైనా యానం అని 1980లో, పివి మూర్తిరాజు నవవెన్నెల మధ్యాధర 1979లో, అంబూర ఛాయాదేవి చైనాలో ఛాయాచిత్రాలు మొదలైన యాత్రా చరిత్రలు పేర్కొనదగినవి. డాక్టర్ ఎస్ గోపి 6 యాత్రా చరిత్రలు రాయడంలో విశేషం. అవి: 1 నేను చూసిన మార్షియన్ 1996, నా సైప్రస్ యాత్ర. మూడోది అమెరికాలో తెలుగు యాత్ర, ఇంగ్లాండ్లో 25 రోజులు 2004, జర్మనీలో నా కవితాయాత్ర 2015, చైనాలో కవితాయాత్ర 2018. ఈ యాత్రా చరిత్రలో కవితాత్మకంగా తొణికిసలాడుతూ ఉంటుంది. పరవస్తు లోకేశ్వర్ సిల్క్ రూట్లో సాహసయాత్ర, పరవస్తు లోకేశ్వర్ సిల్క్ రూట్లో సాహసయాత్ర, ఛత్తీస్గఢ్ స్కూటర్ యాత్రలు సాహసోపేతమైనవి. వాడ్రేవు చిన్న వీరభద్రుడు నేను తిరిగిన దారులు, దాసరి అమరేంద్ర అండమాన్ డైరీ, పుచ్చల ద్వీపాలు పగడాల సంద్రాలు 2016, ఎం ఆదినారాయణ 4000 కిలోమీటర్ల పాదయాత్ర చేసిన భ్రమణకాంక్ష పేరుతో గ్రంథస్థం చేసిన యాత్రా చరిత్ర విశిష్టమైంది. ఈయనను రచయిత అనాలా, యాత్రికుడని పిలవాలా అని విమర్శకులు సందిగ్ధంలో పడిపోయారు. ఆయన చెప్పుకున్నట్లే స్కాలర్ జిప్స్గా పిలుచుకోవచ్చు. విశాఖపట్నం నుండి రాహుల్ సాంకృత్యాయన్ సమాధి డార్జిలింగ్ వరకు గుండ్లకమ్మ నది పొడవునా సాగిన యాత్ర, ఆంధ్రప్రదేశ్ నుండి న్యూఢిల్లీ వరకు చేసిన పాదయాత్ర అనుభవాలు తెలుసుకోదగినవి. ప్రపంచ ప్రఖ్యాతి గొప్ప యాత్రా చరిత్రకారుడు రాహుల్ సాంకృత్యాయన్ రచన టిబెట్లో 15 నెలలు గ్రంథం తెలుగులోకి అనువదింపబడమే కాకుండా అతని జీవిత చరిత్ర కూడా తెలుగులో వెలువడడం విశేషం. తెలుగులో యాత్రా రచన ఆదరణ పెరిగింది. సామాన్య యాత్రికుల నుండి ప్రముఖ సాహిత్యవేత్తల వరకు తమ యాత్రా అనుభవాలని గ్రంథ రూపంలో, వ్యాస రూపంలో ప్రకటించడం చేస్తున్నారు. దినపత్రికలు, వార, మాసపత్రికల యాత్రా రచనలు ప్రోత్సహించడం మంచి పరిణామం. యాత్రా చరిత్రలపై సవివరంగా తెలుసుకోవాలనే వారికి డాక్టర్ మచ్చ హరిదాసు తెలుగులో యాత్రా చరిత్రలు అనే గ్రంథం చాలా ఉపయోగపడుతుంది. యాత్రా చరిత్రలపై వచ్చిన ప్రామాణిక పరిశోధన సిద్ధాంత గ్రంథం మీద 1000 మాటలు వినడం కన్నా ఒక వాక్యం చదవడం మేలు, 1000 వాక్యాలు చదవడం కన్నా ఒకసారి చూడడం మేలు అని లోక నిరూడిని అనుసరించి యాత్రలు చేయడం ద్వారా ఉత్తమ ప్రయోజనాలని పొందవచ్చు. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, subscribe.